జోహార్ అలిశెట్టి ప్రభాకర్ గారు, జోహార్ జోహార్. జోహార్ అలిశెట్టి ప్రభాకర్ గారు, జోహార్ జోహార్.
అలిశెట్టి ప్రభాకర్ గారి ఆశయాలు.
జోహార్ జోహార్ అలిశెట్టి ప్రభాకర్ జోహార్ జోహార్. జోహార్ అలిశెట్టి ప్రభాకర్ గారు.
ఇది కట్టినాం కట్టద్దు, దీన్ని కడదాం, దీన్ని కడదాం.
చెప్తా చెప్తా ఆయన చెప్తా.
ఇంకెనకకు రావాలి, ఇంకెనకకు రావాలి, ఇంకెనక రావాలి. ఇప్పుడు ఇలా అయిపోతే మనం తీసుకుందాం, ఒక్క నిమిషం, ఏం కాదు.
ప్రభాకర్ గారు నా చిన్ననాటి మిత్రుడు. వారు చిన్నప్పటి నుంచి కూడా సహజ క కళాకారుడు మరియు కవి. వారు వారి జీవనోపాధి కొరకు సిరిసిల్ల ఫోటోగ్రఫీ సిరిసిల్లలో ఫోటోగ్రఫీ నేర్చుకొని జగిత్యాలలో మొట్టమొదటిసారిగా పూర్ణిమ ఫోటో స్టూడియోని స్థాపించి జీవనోపాధి కొరకై ఫోటోగ్రఫీ చేసుకుంటూ కవిత్వాన్ని రాసుకుంటూ ప్రజలను ప్రజల మన్నలు పొందడం పొందుతుండే. అటువంటి వ్యక్తి ఇవాళ మనకు లేడు కాబట్టి మనం ఎంతో దిగ్భ్రాంతితో బాధపడుతున్నామని తెలియజేస్తాం.
అలిశెట్టి ప్రభాకర్ జయంతి సందర్భంగా మరియు వర్ధంతి జయంతి అంటే మా అందరికీ ఆనందదాయకం, అదే వర్ధంతి అంటే అది బాధాకరం.
ఒకే రోజున పుట్టడం, ఒకే రోజున చనిపోవడం ఏ కవికి కానీ ఏ నాయకుడికి కానీ ఎవరికి కూడా ఇది లేదు. మా అలిశెట్టి ప్రభాకర్ పద్మశాలి కులస్తుడవడం మా పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా గర్వకారణం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్లాగే నెక్స్ట్ ఇయర్ వరకు ఈ యొక్క విగ్రహాన్ని కాంస్య విగ్రహంగా మార్చాలని చెప్పి ఒక సంకల్పంతో మేము ఉన్నాము. దీనికి MLA గారిని కూడా సంప్రదించడం జరిగింది, MUNICIPAL చైర్పర్సన్ గారు కూడా సంప్రదించడం జరిగింది. వారు సహకరిస్తే ఈ యొక్క విగ్రహాన్ని నెక్స్ట్ వచ్చే సంవత్సరం వరకు కాంస్య విగ్రహంగా మార్చుకోవాలని మా అందరి అభిలాషగా ఉంది. దీనికి అందరు సహకరించాలని మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నిజంగా అన్న ఒక మాట అన్నారు, అలిశెట్టి ప్రభాకర్ గారు పద్మశాలి కులబాంధవుడు అవడం మనందరం చేసుకున్నటువంటి అదృష్టం, మనకు గర్వకారణము అని. ఎందుకంటే వారి నోటి నుంచి వెలువడినటువంటి ఒక్కొక్క కవిత మన జీవన విధానాలను, మనుష్య జీవితంలో అనుభవిస్తున్నటువంటి కష్ట సుఖాలనే వారి పదాలుగా మార్చుకొని కవితా సంపుటిని వారు తయారు చేసేవారు. వారితో మాకున్నటువంటి ప్రత్యేక అనుబంధం ఏంటిదంటే, మా మామయ్య గారికి కానీ అదేవిధంగా మా కుటుంబంతో కానీ అలిశెట్టి ప్రభాకర్ గారికి ఒక మంచి ఆత్మీయ అనుబంధం ఉంది, విడదీయరాని అనుబంధం. ఈ రోజును తలుచుకొని మేమందరము కూడా బాధాతప్త హృదయాలతోనే వారికి నివాళులు అర్పిస్తూ ఉంటాము. అందరూ కవుల గురించి ఏమో కానీ, అంటే కాంట్రవర్సీలు కాకుండా మేము మాట్లాడదలుచుకుంది ఏంటంటే, వారు నిజంగా తలుచుకుంటే ఒక గొప్ప స్థాయిలో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వారు ఉండేవారు. కానీ వారు ఒక్కటే నమ్మారు, నాకున్నటువంటి అక్షర జ్ఞానం, నాకున్నటువంటి కవితా జ్ఞానం నేను అమ్ముకోకూడదు, దాన్ని గౌరవంగా ప్రేమించాలి, పూజించాలి అనుకున్నారు. వారి చివరి దశలో అనేక కష్టాలను వారు అనుభవించడం జరిగింది. అయినా కూడా ఎన్నడూ కూడా వారి జ్ఞానాన్ని వారు అమ్ముకోవడానికి సిద్ధపడలేదు. అటువంటి మహానుభావుడు ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధను కలిగిస్తూ ఉంది. వారి కుటుంబానికి కూడా సంతాపం తెలియజేస్తూ, వారి కుమారుడు సంగ్రామ్కి కానివ్వండి, వారి శ్రీమతి మనకి కానివ్వండి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరి పక్షాన వారికి బాధాతప్త హృదయాలతో నివాళులు అర్పిస్తా ఉన్నాను.
గన్ను కంటే కలం గొప్పదని ఎప్పుడో మనందరికీ నిరూపించిన ఒక గొప్ప నాయకుడు అలిశెట్టి ప్రభాకర్ గారు. కలంలోనే జీవితాల్ని మార్చే అంత ఒక గొప్ప ఘనత ఉంటుంది. మరి అట్లాంటి ఘనత ప్రభాకర్ గారికి దక్కింది. ఆయన పెద్ద పెద్ద కవితలు రాయలేదు, చిన్న చిన్న కవితలు రాసి ఈ సమాజానికి మంచి పేరు తీసుకొచ్చారు. మరి అట్లాగే ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలిచి, నేను అక్షరాన్ని అమ్ముకోలేదు, నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా నేను అక్షరాన్ని అమ్ముకోను, నమ్ముకుంటానని చెప్పేసి ముందుకెళ్ళిన నాయకుడు మరి అలిశెట్టి ప్రభాకర్ గారు. మరి ఆయన పద్మశాలి కులంలో పుట్టడం మేమందరం పద్మశాలీలం చేసుకున్న ఒక మంచి అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం. అట్లాగే ఇంకొక విషయం ఈ విధంగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఏదైతే ఇప్పుడు అలిశెట్టి ప్రభాకర్ గారి విగ్రహం ఉన్నదో, మరి ఇక్కడ నుంచి కాంస్య విగ్రహంగా దాన్ని చేపిచ్చేసి ప్రభుత్వంతో మాట్లాడి ఈ MUNICIPAL పక్షాన దాన్ని చేపిచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ పెట్టించడం తొందరలోనే అయిపోతుంది. వచ్చే వచ్చే లోపల అది జరిగిపోతుంది. అట్లాగే ఇక్కడ మన మగ్గం పద్మశాలి విగ్రహం కూడా ఇక్కడ మగ్గం చేనేత విగ్రహం కూడా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అది కూడా తొందరలోనే జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా కూడా మొన్ననే ప్రతిపాదన చేయడం జరిగింది. మరి అట్లాగే ఎవరైతే అలిశెట్టి ప్రభాకర్ గారి కుటుంబం ఉన్నారో, వాళ్ళ భార్య కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మొన్ననే చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం కూడా ఇల్లు కూడా శాంక్షన్ అయిపోయింది. అది కూడా ప్రభుత్వం ముందుకొచ్చి అలిశెట్టి ప్రభాకర్ గారి కోసం కూడా ఇంత చేస్తున్నందుకు ప్రభుత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే ప్రభాకర్ గారి ఏవైతే కవితలు ఉన్నాయో యావత్ భారతదేశం స్ఫూర్తిగా తీసుకొని Jagtial అడ్డా అంటేనే కళలకు, Jagtial గడ్డ అంటేనే కళలకు అడ్డలాగా నిలిచేది. కాబట్టి మరి Jagtial ఉన్న ప్రజలందరూ ఇలాంటి ఒక మంచి నాయకులు మన Jagtial గడ్డ మీద పుట్టడం మనందరం చేసుకున్న అదృష్టం. కాబట్టి మరి ఇట్లాగే ప్రతి ఒక్కరిని మన కోసం పోరాటం చేసిన కవితల ద్వారా కావచ్చు, ఎలాంటి సందర్భంలోనైనా మనందరి కోసం పోరాటం చేసిన వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు వివేకానంద గారి జయంతి కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని ఒక స్ఫూర్తిగా తీసుకొని యువత, ఈ రోజున్న యువత అందరూ ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన ఒక కవిగానే కాదు ఫోటోగ్రాఫర్ కూడా చేశారు కాబట్టి మరి ఇలాగే ప్రతి ఒక్కరూ మంచిగా వెళ్ళాలి, మంచి స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని సందర్భంగా కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
అక్షర సూర్యుడు అనే పేరు ఆయనకు ఒక యాభై సంవత్సరాల క్రితమే రావడం జరిగింది. ఆయన చిన్ననాటి మిత్రుడుగా ఆయన ఎంత క్షోభను అనుభవించాడో నాకు తెలుసు. పూర్ణిమ అనే ఒక స్టూడియోను ఇక్కడే స్థాపించడం జరిగింది వారి ఇంటిలో. ఆ పూర్ణిమ స్టూడియో పెట్టుకొని చాలా బాధలు పడ్డాడు. అప్పుడే ఆంధ్ర సచిత్ర వారపత్రిక అనే ఒక పత్రికలో వారు కార్టూన్స్ కానీ ఈ కవితలు కానీ రాసేవాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత వారు ఆంధ్రజ్యోతిలో చురకలు అనే చిన్న చిన్న కవితలు రాసి ఎందరికో ఎందరినో మేధావులను ప్రభావితం చేయడం జరిగింది. వారు రాసిన కథలు ఎందరికో మేలుకొల్పు చేయడం జరిగింది. ఒక కవితలో ఒక వేశ్య గురించి రాస్తూ తను పుండై తాను ఒకరికి పండై అనే కవిత ఎందరినో ఆలో ఆలోచింపజేసింది. అలాగే రాజకీయాల గురించి కూడా మోసగించే వాళ్ళు ఉన్నంతకాలం గొర్రెలు ఇంకా తలలూపుతూనే ఉంటాయి అనే కవిత కూడా ఎందరో మేధావులను అది పులకరింపజేసింది. ఇంత మంచి కవితా సంపుటి రాసిన అలిశెట్టి ప్రభాకర్ నిజంగా వారు ధన్యులు. మా అందరికీ చిరకాల మిత్రుడైన వారు అలిశెట్టి ప్రభాకర్ లేకపోవడం తీరని లోటు. అయితే వారి కాంస్య విగ్రహాన్ని ఇదే ప్రాంతంలో ఒక ట్రాన్స్ఫారం ఉన్న ప్లేస్లో స్థాపించాలనే నిర్ణయాన్ని గత సంవత్సరం MLA దృష్టికి, ఎమ్మెల్సీ దృష్టికి, రాజకీయ నాయకులందరి దృష్టికి, CHAIRMAN దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో వారి కంస విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే మా పద్మశాలి కుల బాంధవులకు కొంచెం గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. మా కుల బాంధవుడైన అలిశెట్టి ప్రభాకర్ వారు చిరస్మరణీయుడు. సూర్యుడున్నంత కాలం వారి పేరు నిలిచి ఉంటుందంటే అతిశయోక్తి కాదు. అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ గారికి ఇవే మా నివాళులు.
ఈరోజు Jagtial ముద్దుబిడ్డ అక్షర సూర్యుడు మరి అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి వర్ధంతిని పురస్కరించుకొని మరి మేమందరం కూడా Jagtial బిడ్డలమందరం కూడా వారికి ఘనంగా నివాళులర్పించుకుంటున్నాం. వారు చేసినటువంటి సేవలు మరి అక్షరమే ఆయుధంగా మలిచి సమాజంలో చైతన్యాన్ని రగిలించి ఈనాడు సమాజ శ్రేయస్సు కోసం పాటుపడినటువంటి అక్షర సూర్యుడు మన Jagtial బిడ్డ అలిశెట్టి ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా వారికి వినమ్రంగా మరి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈరోజు వారు ఒక గొప్ప మాట చెప్పారు, ఓట్లన్నీ మావి కానీ మా బ్రతుకులు ఎండ మావి అని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప మాట ఇవాళ అక్షరాల అక్షర సత్యం అయినటువంటి ఆ అక్షర సూర్యుడు రాసినటువంటి మాట అక్షరాల అక్షర సత్యంగా కనబడతా ఉన్నది. ఏదేమైనా కూడా ఓట్లన్నీ తీసుకున్నప్పుడు సరిగ్గా పరిపాలించాలి అని చెప్పేసి వారి యొక్క మరి అక్షరాలలో నిండుగా కనిపించింది. ఈరోజు ఓట్లన్నీ మావి మరి మా బతుకులు ఎండమావి అనే ఆ యొక్క వారి యొక్క కవిత్వానికి మరి నిజంగా కూడా అర్థం పట్టే విధంగా ఈ రాష్ట్రంలో మరి విధ్వంసం విలయతాండం వాడుతూ ఉన్నది. ప్రజల యొక్క బతుకులన్నీ కూడా ఒక ఎండమావిలాగా కనిపిస్తా ఉన్నాయి. నిజంగా కూడా పబ్లిక్గా మరి ప్రజలతో అన్యాయాన్ని మరి న్యాయాన్ని ఎదుర్కొనలేక పబ్లిక్గా న్యాయాన్ని ఎదుర్కోలేని వాడు మరి ఓపిక్గా మరి ఇతరులతోటి గాసిప్స్ చేస్తూ ఉంటాడు, గుసగుసలు ఆడుతూ ఉంటాడు అనేది అక్షరాల సత్యంగా నిజం చేసినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది. ప్రజలను ఏదేమైనా కూడా మన Jagtial బిడ్డ మరి అలిశెట్టి ప్రభాకర్ గారి రచయితలు వారి యొక్క అక్షరాలు మరి ప్రపంచమంతా దేశమంతా కూడా స్మరించుకునే విధంగా ఉండడం చాలా గర్వకారణం. మరి అలిశెట్టి ప్రభాకర్ గారి కుటుంబాన్ని కూడా కేసీఆర్ గారు చాలా మరి వారిని కూడా రెస్పెక్ట్ ఇచ్చుకొని వారి ఫ్యామిలీకి కూడా నిరంతరం కూడా అండగా ఉంటా అని చెప్పేసి అండగా నిలిచినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి వారి యొక్క మాటలు వారి యొక్క అక్షరాల యొక్క రూపకంగా వారి యొక్క మార్గంలో వారి యొక్క మరి ఆత్మకు శాంతి చేకూరాలని అంటే మన Jagtial బిడ్డలమందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా వారి యొక్క అక్షరమే ఆయుధంగా మన సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన అలిశెట్టి ప్రభాకర్ గారి మనసు శాంతించాలి, ఆత్మ శాంతించాలి, వారు బాగుండాలి అని అంటే మనం అందరం కూడా వారి మార్గంలో నడిచి Jagtial యొక్క పేరును గొప్పగా నిలబెట్టడమే వారి యొక్క నిజమైన నివాళి అని చెప్పేసి తెలియజేసుకుంటూ వారికి మరొకసారి JAGTIAL బిడ్డలందరి పక్షాన వినమ్ర నివాళి అర్పిస్తా ఉన్నాం. ఈ యొక్క దీని యొక్క వేదిక పక్షాన, ఈ జయంతి వర్ధంతి పక్షాన, ఇక్కడ ఉన్న పెద్దలందరి పక్షాన కూడా ఇది మన స్కూళ్ళల్లో, JAGTIAL జిల్లా JAGTIAL స్కూళ్ళల్లో కూడా వారి యొక్క రచించినటువంటి రచనలు వారి యొక్క అక్షరాల రూపకంగా మన యొక్క స్కూళ్ళల్లో మన విద్యార్థులకు వారు రాసినటువంటి పుస్తకాలను అందిస్తే మన బిడ్డ మన JAGTIAL బిడ్డ అని చెప్పేసి ఒక భావి తరాలకు కూడా గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం మునుముందు చేయవలసిందిగా ఈ ప్రోగ్రాం కోఆర్డినేట్ చేస్తున్న వారిని మా సంపూర్ణ సహకారం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ యొక్క పుస్తకాలు చదువుతాం, వీళ్ళు ఫలానా వాళ్ళని దూరపు కొండలు నునుపు అనే విధంగా చేస్తాం. కాబట్టి మన బిడ్డ అయినటువంటి అలిశెట్టి ప్రభాకర్ గారిని ఎంత గొప్పగా మరి మనం గుర్తుంచుకునే విధంగా పిల్లలకు మరి తర్వాత తరాలు మర్చిపోనే విధంగా మనం ఆ యొక్క పుస్తకాల రూపంలో మన యొక్క స్కూళ్ళలో పంపిణీ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క విజ్ఞా విజ్ఞాపన. Thank you. జై హింద్, జై telangana.